గత ప్రభుత్వ హయాంలో మంజూరు చేసి నిరుపయోగంగా ఉన్న భూములను గుర్తించే పనిలో అధికారులు ఉన్నారని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. ఉమ్మడి విశాఖ జిల్లాలోని పలు సంస్థలు, కంపెనీలకు భూములు కేటాయించినా వాటిని వినియోగించలేదన్నారు. భూముల కేటాయింపులో అవకతవకలను గుర్తిస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఇందులో భాగంగానే హయగ్రీవ భూములపై ప్రభుత్వం చర్య తీసుకుందని అన్నారు. ప్రస్తుతం అది న్యాయ పరిధిలో ఉందని వివరించారు.
విశాఖపట్నంలో ఈ ఐదేళ్లు కూడా అనేక వేల ఎకరాల భూములు వైసీపీ నాయకుల యొక్క సహకారంతో, నేరుగా వాళ్ళ యొక్క ప్రమేయంతో వాళ్ళు భూములు ఆక్రమించుకున్నారు, భూములు దోచుకున్నారని కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. వైజాగ్ ఫైల్స్ పేరుతోటి వీటిలన్నిటి కూడా బయటికి తీస్తామని చెప్పని ఆ రోజు కొన్ని విషయాలను బయట పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా దస్పల్లా హిల్స్ కావచ్చు, మరి ఇప్పుడు నిన్న మనం వచ్చిన హైదరాబాద్ కావచ్చు, లేకపోతే రామానాయుడు స్టూడియో కావచ్చు, లేకపోతే సిరిపురంలో ఉన్న ఇది కావచ్చు, ఇట్లా మొత్తం ఎన్నో చోట్ల ఈ ప్రభుత్వ భూముల్ని అప్పుడు నాయకుల యొక్క అండతోటి, కొంతమంది నాయకుల యొక్క డైరెక్ట్ జోక్యంతో దీన్ని చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక్కోటి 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 వాటి మీద దృష్టి పెట్టి బయటికి తీయడం జరుగుతుంది. ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా కొంత అన్యాక్రాంతమయ్యాయి, వాటి అన్నింటి మీద కూడా దృష్టి పెడతా ఉంటారు. ఈ ప్రభుత్వం ఒకటే మీకు స్పష్టంగా హామీ ఇస్తూ ఉంది, గవర్నమెంట్ భూములతో పాటు ప్రైవేట్ వ్యక్తుల భూములు కూడా ఎక్కడైతే అన్యాయంగా ఆక్రమించుకొని వాటిని ఇది చేసుకున్నారో వాళ్ళందరికీ తగిన న్యాయం చేసి మళ్ళీ ఒక పాత దీని కింద తేవాలనేదే ఈ ప్రభుత్వం ఆలోచన. దానికి ఆల్రెడీ ఆ ఆపరేషన్ స్టార్ట్ అయింది.